నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు JS Shastri గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఈ ప్రస్తుత కాలంలో, ఈ ప్రస్తుత రోజుల్లో అని చెప్పొచ్చు, చాలా వరకు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రుణభారం అనేవి అందరి తలపైన ఒక తలనొప్పిలాగా పడిపోయి ఉన్నాయి. ఈ రుణభారం నుంచి బయటపడడం కోసం, ఆర్థిక సమస్యల నుంచి, ఈ అప్పుల బాధ నుంచి బయటపడడం కోసం ఏదన్నా ఒక మంచి రెమెడీ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మా, ఇవాళ కాలంలో మనం చూస్తూనే ఉన్నాము, ఎక్కడ పోయినా రుణాలు తీసుకోవటం, home loans, education loans, car loans, ఇవన్నీ ఏదో వాళ్ళ సామర్థ్యం ఉండి తీసుకునే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది దర్పం అధికారం చలాయించుకోవడానికి కొంతమంది తీసుకుంటారు. ఎందుకంటే అందరికీ ఉన్నాయి, మనకు కూడా ఉండవా, మనకు సామర్థ్యం ఉంది, మేమే అవి కొంటాం అనుకుంటారు. కానీ వాటిని తీర్చే వ్యవహారానికి వచ్చేటప్పటికి ఆదాయానికి మించిన ఖర్చులుగా భారంగా మారుతుంది వాళ్ళ. మరి ఇటు ఆదాయం మించిన ఖర్చులు చేయడం అనేది మంచిది కాదు ఎవరికైనా కానీ. అది మళ్ళీ ఒకసారి నేను ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏమంటే ఎవరైనా కూడా సామర్థ్యానికి మించిన అప్పులు చేయకండి. ఈ remedies ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తూ ఉండాలి. అది చేసినా కొద్దీ దాని ఫలితం ఉంటుంది, కానీ వెంటనే చేయంగానే మనం రుణం అనేది తీరదు. ఇంకో విషయం గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు సామర్థ్యం ఉంటేనే రుణం చేయండి. అంతేగాని అప్పుల పాలైపోయి వాడు ఏం చేస్తే వెంబడే రెండో క్షణం నాకు అప్పు తీరిపోయిన క్షణాలు అనేవి, ఇది కలియుగం. ఇది మనం ఏదో ద్వాపరయుగమో కృతయుగమో త్రేతాయుగంలో మనం లేము. కలియుగంలో మనం ఉండేది. కలియుగంలో ఎంతో రెట్లు జపం చేస్తానో తపం చేస్తానో, ఎన్నో రెట్లు ఉపవాస దీక్షలో వ్రతాలో ఎన్నో రకాలుగా చేస్తే తప్ప దైవానుగ్రహం పొంది అనేక రకాలుగా మనకు జీవితంలో అభ్యున్నతి అనేది పొందలేము. కాబట్టి అది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అందరూ ఏంటంటే ఏమంటే చేసేస్తారు, తీర్చేస్తాం కానీ ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్ అమ్మ ఇందులో కూడా. కాబట్టి మనకు సామర్థ్యం ఉందా లేదో తెలుసుకొని అప్పు చేయటం అనేది మంచిది. ఇక మనకు టాపిక్లోకి వచ్చేస్తే రుణగ్రస్తులు. ఈ రుణగ్రస్తులు ఏంటంటే, రుణం చేశామంటే మరి తీర్చడం ఎలా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. మెల్లిమెల్లిగా వాళ్ళకి ఏదో ఆదాయ వనరులతో తీర్చుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఇంకా ఆతృతా భావన ఎక్కువ ఉంటుంది, రుణం అయిపోతే మంచిది, రుణం అయిపోతే మంచిదని. కాబట్టి అటువంటి వారికి రాగి చెట్టు ఏదైతే ఉంటుందో, రాగి చెట్టు మొదట్లో మనము ఒక చిన్న మట్టి మోకుడిని తీసుకొని ఆ మట్టి మోకుడిలో మంచిగా దాన్ని శుభ్రం చేసుకొని ఫస్ట్ అది ఒకసారి నీళ్ళల్లో ముంచి తీసిన తర్వాత 5 బొట్లు పెట్టేసి దానిలో నూనె, ఆ మూకుల్లో నువ్వుల నూనె, మంచి నూనె పోసేసి నల్ల బట్ట తీసుకొని చిటికెడు నల్ల నువ్వులు, చిటికెడు మినుములు, నల్ల మినుములు తీసుకొని ఆ మూటను కట్టేసేసి ఈ మూట తీసుకున్నారు కదండి, ఈ మూటని 11 సార్లు రాగి చెట్టు చుట్టూరా ప్రదక్షిణం చేయాలి. ఈ మూటను తీసుకొని ప్రదక్షిణం చేసిన తర్వాత రాగి చెట్టు ఆ మూటను ఏదైతే ఉందో మంచిగా గట్టిగా కడతాం కదా, మళ్ళీ దానికి మంచిగా కర్పూరం రాసేసి దాన్ని వెలిగించాలి. వెలిగించి దానికి మళ్ళీ నైవేద్యంగా బెల్లం ముక్కను ఏదో ఒకటి నైవేద్యం పెట్టేసి 2 పూలు పెట్టేసి దాన్ని ఎట్లా వెలుగుతుందో అది మరి చూడకూడదు. మళ్ళీ మీరు దాన్ని వెలిగించేసేయాలి, మళ్ళీ దాన్ని వెనక చూడకుండా బయటకు వచ్చేసేయాలి, అంతే. అలా చేయటంతో రుణం అనేది తీరుతుంది. మంచిగా ముంచండి ఆ నూనెలో, ముంచేసి అందులో పెట్టేసేయండి. ఎక్కువగా తీసుకోకండి, చిన్నది కూడా ప్రేమిత పర్వాలేదు, ఎందుకంటే మీరు మూటను కట్టిన పరిమాణాన్ని బట్టి ఉంటుంది. శుభ్రంగా మంచిగా అది నూనెలో 11 ప్రదక్షిణాలు చేసి రాగి చెట్టు మీకు ఏదైతే రుణగ్రస్తం ఉందో సునాయాసంగా జెన్యూనిటీగా కోరుకోండి, సునాయాసంగా నా యొక్క రుణం తీరాలి అని చెప్పి అలా చేస్తే కనుక ఖచ్చితంగా రుణం తీరుతుందమ్మా. ఈ విధంగా రుణగ్రస్తులకు ప్రత్యేకంగా ఇది చేసినట్లయితే మంగళవారం రోజున ఏదైనా శనివారం రోజున చేస్తే మంచిది.
సో చూశారు కదండి, ఆర్థిక సమస్యల నుంచి ఈ రుణ సమస్యల నుంచి బయటపడాలంటే గురువుగారు చెప్పిన remedies ఫాలో అయిపోండి. ఆర్థిక సమస్యల నుంచి మీ రుణ భారం నుంచి బయటపడిపోండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.